హాయ్ అండి హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి కాలర్ నెక్ డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను లైనింగ్ను నీట్గా తడిపి ఐరన్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇవి బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. ఇవి బుక్లో మొత్తం నోట్ చేసుకున్నానండి. ఈ ప్రకారంగా ఈ డ్రెస్ అనేది కట్ చేసుకున్నాం. దీనికోసం వచ్చేసి షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి పదిహేను ఇంచులు ఉందండి. అందులో సగం వచ్చేసి ఏడున్నర ఇంచులు వేసాను షోల్డరు. అలానే చంకదింపు కూడా సేమ్ అంతే ఏడున్నర ఇంచులు వేసి మిడిల్లో ఒక మార్కింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి chest loose chest loose marking చేసుకునే ముందుగా మనము ఫస్ట్ లెంత్లన్నీ మార్క్ చేసేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ పార్ట్ వస్తుంది కదా, అప్పర్ చెస్ట్. తర్వాత వచ్చేసి వేస్ట్ లూజు, హిప్ లూజు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వేస్ట్ లూజ్ ఎంత ఉందో నేను చెక్ చేసుకుంటున్నానండి. వీడు వచ్చేసి హైట్ బాగానే ఉంటారండి. ఈ హైట్ ప్రకారంగా చూస్తే మనకి వేస్ట్ లూజ్ వచ్చేసి మనకి పదమూడు దగ్గర రావచ్చండి. హిప్ లూజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంచుల దగ్గర వచ్చేసిందండి. ఇలా హిప్ లూజ్ను వేస్ట్ లూజ్ను ఇలా మార్కింగ్ చేసాం కదా. ఈ మార్కింగ్ చేసిన తర్వాత వీటికి లైన్స్ వేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి అప్పర్ చెస్ట్ వస్తుందండి, ఇక్కడ వేస్ట్ లూజు, ఇక్కడ హిప్ లూజు, ఇలా మూడు మార్కింగ్లు చేసాం కదా. ఇవి వచ్చేసి వేస్టు, హిప్పు, చెస్ట్ ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం. ఇలా వేసిన తర్వాత మనకి షోల్డర్లో సగం అనుకున్నాం కదా, అంటే షోల్డర్ పదిహేను ఇంచులు ఉంటే మనము ఏడున్నర ఇంచులు వేసాం కదా, దాన్ని అనేది చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది బాడీ మెజర్మెంట్ అమ్మడి ముప్పై నాలుగు చెస్ట్ అండి. ముప్పై నాలుగు చెస్ట్ను ఇలా నాలుగు భాగాలుగా చేసుకున్నామంటే మనకి ఎనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఎనిమిదిన్నర ఇంచులు అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇది అప్పర్ చెస్ట్ దగ్గర అండి. ఈవిడకి అప్పర్ చెస్ట్కు మిడిల్ చెస్ట్కు ఏం పెద్ద తేడా లేదండి. కొందరికి అలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు రెండు మార్కింగ్లను తీసుకోవాల్సి వస్తుంది. నేను రెండు తీసుకున్నాను, కానీ రెండు ఈవెన్గానే ఉంటే నేను ఒకటే మార్కింగ్ చేశానండి. అలా కాకుండా అప్పర్ చెస్ట్కు మిడిల్ చెస్ట్కు మాత్రం ఏమైనా తేడా ఉంటే రెండు మెజర్మెంట్ తీసుకొని రెండు మార్కింగ్స్ అనేది వేసుకోండి. తర్వాత వచ్చేసి వేస్ట్ లూజు. వేస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉందండి. దాన్ని నాలుగో భాగం వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఎనిమిది ఇంచులు అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి హిప్ లూజు ఇలా నాలుగో భాగాన్ని వేసేసుకున్నాం కదా. హిప్ లూజును ఒకసారి చెక్ చేసుకున్నాం. హిప్ లూజ్ ఎంత వచ్చిందో దాన్ని కూడా నాలుగో భాగం వేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి మనకి ఫార్టీ వచ్చిందండి. ఫార్టీలో నాలుగో భాగం వచ్చేసి టెన్ వస్తుంది. ఇలా టెన్ దగ్గర ఒక మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట మనము లైన్ వేసేసుకున్నాం.
ఇప్పుడు వచ్చేసి ఇది హై నెక్ అంటే కాలర్ నెక్ అంటే మనకి షోల్డర్ ఫుల్ షోల్డర్ పెడతాం కదండి, అలా ఫుల్ షోల్డర్ వచ్చిన వాటికి ఇలా లైన్ వేసిన తర్వాత ఎల్ షేప్లో వేసిన తర్వాత అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఇప్పుడు లో లోతు తీసుకోవాలండి. అంటే లోపల సైడ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ రౌండ్ ఇచ్చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా రౌండ్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఉంది కదండి, దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ వచ్చేసి మార్కింగ్ వెంట మార్కింగ్ వేసేసుకున్నామండి. అంటే చెస్ట్ లూజ్ నుంచి నడుము లూజ్ వరకు, నడుము లూజ్ నుంచి హిప్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ వేసాను. ఇక్కడ వచ్చేసి స్కేలు కరువు స్కేలు ఇచ్చేసానండి. దాన్ని ఇలా మన చెస్ట్ దగ్గర ఇలా వేసుకోవాలి, హిప్ దగ్గర ఇలా మార్చి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింద గేరా చూస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి టెన్ ఇంచెస్ వచ్చింది కదా మనకి హిప్పు. అలానే డ్రెస్ లెంత్ డ్రెస్ లెంత్ వచ్చేసి మనకు ఫార్టీ ఇంచెస్ ఉంది. ఇది వచ్చేసి లైనింగ్ కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ అనేది పైకి పెట్టేస్తున్నానండి. మెయిన్ పీస్ అయితే మనకి ఫార్టీ ఇంచెస్ రావాలి. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ అండ్ హాఫ్ వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మన గేరా ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చింది. దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిన్నర ఇంచులు అనేది కింద హిప్ లూజ్ పది ఇంచులు వస్తే గేరా వచ్చేసి పదిన్నర ఇంచులు వేసానండి. ఇలా వేసిన తర్వాత వీటికి మనం ఖర్చు మార్కింగ్లు కూడా యాడ్ చేసుకోవాలి కదా, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాం. ఇలా చెస్ట్ దగ్గర one and half inch, hip దగ్గర వన్ నడుము దగ్గర వన్ అండ్ హాఫ్, అలానే హిప్ దగ్గర వచ్చేసి వన్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ వేసాను. దీనికి కూడా స్కేల్ అనేది ఇటు సైడ్ ఇలా వేసాను. నడుము నుంచి హిప్కి వేసేటప్పుడు మళ్ళీ స్కేల్ అనేది ఇలా మార్చుకున్నాను. ఇలా మార్చుకోవడం వల్ల మనకి మార్కింగ్ అనేది నీట్గా వస్తుంది. మన హ్యాండ్ తోటి వేసామంటే అంత పర్ఫెక్ట్గా వేయలేమండి, కాబట్టి ఇలా కరువు స్కేల్ యూజ్ చేయండి, మీరు నీట్గా మార్కింగ్ వేయగలరు. ఇక్కడ హిప్ నుంచి కిందికి గేరా దగ్గరికి వన్ ఇంచు ఉండేలాగా ఖర్చు చూసుకొని ఇలా వేసానండి. ఈ వన్ ఇంచ్ వచ్చేసి మనము సైడ్ స్లిట్ కుడతాం కదా కట్స్, వాటికి ఫోల్డింగ్ కోసం వచ్చేసి ఇలా వేసాను. ఇప్పుడు మనకు డ్రెస్ లెంత్, చెస్ట్ లూజు, నడుము లూజు, హిప్ లూజు వచ్చేసింది. అలానే కింద గేరా కూడా వచ్చేసింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కటింగ్ చేద్దాం. ఇలా చేసే ముందుగా ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది దింపు తీసుకోవాలండి. ఇది మార్కింగ్ నీట్గా కనిపించడం కోసం కొంచెం డార్క్గా మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చంక వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు రావాలి. ఇక్కడ నుంచి చెక్ చేస్తున్నాను, మనకి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అంటే ఎనిమిదిన్నర వచ్చిందంటే పైన మనం షోల్డర్ మీద దింపు తీయాలి కదా, హాఫ్ ఇంచు తీసేస్తే మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ పెట్టేసుకుందాం.
ఇలా ప్రతి పాయింట్ చెక్ చేస్తూ కట్ చేసుకోండి. ఇది వచ్చేసి నాకు కెమెరా కరెక్ట్గా సెట్ కాలేదండి, మన నాకు సగమే వస్తుంది వీడియో కాబట్టి కింది సైడ్ ఒకసారి పై సైడ్ ఒకసారి ఇలా కనిపించేలాగా క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ చూపిస్తున్నాను. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. ఇలా ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. మీరు బా బాడీ మెజర్మెంట్ తీసుకున్నా అంటే టైట్ తీసుకున్నారంటే దీనికి నాలుగు మడతల మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్లో యాడ్ చేసుకోండి. లేదు డ్రెస్ కొల ఇచ్చారంటే డ్రెస్ కొల ఎంత ఉంటే అంత వేయండి. బాడీ మెజర్మెంట్ తీసుకుంటే మాత్రం టైట్గా తీసుకొని దానికి పూర్తి రౌండింగ్ మీద రెండు ఇంచులు అంటే నాలుగు మడతల మీద అయితే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా ఈ మార్కింగ్ వెంట కింది వరకు కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ పార్ట్ అనేది పూర్తి అయిపోయింది కదా, దీన్ని మెయిన్ పీస్ మీద ఉంచేసుకొని మెయిన్ పీస్ కూడా కట్ చేసుకున్నాం. ఇలా చేసిన తర్వాత మనము హిప్ దగ్గర ఒక కటింగ్ ఇచ్చుకున్నాము. ఇలా హిప్ దగ్గర రెండు ఈవెన్గా కుట్టేప్పుడు రెండు ఈవెన్గా రావడం కోసం హిప్ దగ్గర ఒక కటింగ్ ఇచ్చాను. అలానే వేస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక కటింగ్ ఇస్తున్నాను. ఇలా వేస్ట్ లూజ్ దగ్గర ఒక కటింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి చంక ఫిట్టింగ్ కుట్టు వస్తుంది కదా, అక్కడ కూడా ఒక కటింగ్ అనేది ఇచ్చేసుకున్నాను. ఇలా కటింగ్ ఇచ్చామంటే మనం కుట్టేటప్పుడు ఖర్చు ఖర్చు కరెక్ట్గా వస్తేనే మనకి డ్రెస్ నీట్గా వచ్చిందని తెలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పండి త్రీ ఇంచెస్ తీసాను. నెక్ లోతు వచ్చేసి front neck three and half లోతు పెట్టానండి. ఇలా త్రీ అండ్ హాఫ్ వరకు లోతు, వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్, లోతు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ వేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ మీద దింపు తీయాలన్నాను కదా, దాన్ని ఇలా నెక్ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసి మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నట్లు మార్కింగ్ చేశానండి. ఫ్రంట్ పార్ట్లో మనం చంకల్లో లోతు తీసుకోవాలి కదా, అది వచ్చేసి ఆ లోతు వచ్చేసి ముప్పై ఇంచు ఉండేలాగా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది షోల్డర్ మీద జాయింట్ ఉందండి. ఈ జాయింట్ అనేది ఇలా తీసేసుకొని మనం ఫ్రంట్ నెక్కును అలానే ఫ్రంట్ చంకలో లోతును అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ విడిగా తీసేసాను కదా. ఇప్పుడు ఈ నెక్ అనేది ఈ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఫుల్ కాలర్ డ్రెస్ అండి. ఫుల్ కాలర్ డ్రెస్ అంటే మనకి ఫుల్ షోల్డర్లో సగం తీసుకున్నాం, అంటే పదిహేను ఇంచుల షోల్డర్ ఉంటే ఏడున్నర ఇంచులు అనేది తీసుకున్నాం. ఇక్కడ చంకలో లోతు అనేది కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి నెక్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా నీట్గా ఎక్కడైనా ఎగుడు దిగుడు ఉన్నా కానీ సరి చేసుకోండి.
తర్వాత వచ్చేసి నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఈ నెక్ వచ్చేసి మూడు ఇంచుల వెడల్పు, మూడున్నర ఇంచుల పొడవు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని కట్ చేశాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇది మనము రౌండ్ కాలర్ అనుకుంటున్నాం కాబట్టి బ్యాక్లో నెక్ ఉండదండి. దీనికోసం వచ్చేసి మూడు ఇంచుల వెడల్పు, వన్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అన్నట్లు ఇక్కడ రాస్తున్నానండి. ఇది వచ్చేసి మూడు ఇంచుల వెడల్పు, వన్ ఇంచు మాత్రమే లోతు. అంటే కాలర్ నెక్కు హై నెక్లకు వచ్చేసి వెనకాల నెక్ ఉండదు కదండి, దానికోసం వచ్చేసి లైట్గా ఇలా ఉండాలంటే ఉండాలన్నట్టు వన్ ఇంచు లోతు అనేది మార్కింగ్ చేసి దాని వెంట కటింగ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇది లైనింగ్ పార్ట్ కదా, మెయిన్ పీసు లైనింగ్ మీద లైనింగ్ వచ్చేసి మెయిన్ పీస్ మీద ఉంచేసుకొని మెయిన్ పీస్ కూడా కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని చూస్తున్నానండి. దీన్ని పెట్టేసుకొని మనం మెయిన్ పీస్ని కట్ చేసుకున్నాం. మనం ఏ మెజర్మెంట్ అయినా లైనింగ్ మీదే రావాలండి. లైనింగ్ నీట్గా కట్ అయిందంటే మనం మెయిన్ పీస్ని ఈజీగా కట్ చేసుకోగలం. ఇది వచ్చేసి నాకు ఇలా నాలుగు మడతల మీద ఉందండి. దీన్ని ఇలా విడదీసుకొని మడత అనేది మార్చుకుంటున్నాను. ఇలా మడతని ఇలా మార్చుకొని ఇది వచ్చేసి మన హిప్ లూజ్ ఎంత ఎంత ఉంటుందో దానికి వన్ ఇంచు కానీ వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ లూజ్ ఉండేలాగా చూసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ అనేది మిడిల్కి ఫోల్డ్ చేసామంటే క్లాత్ అటు ఇటు ముక్కలు మిగిలిపోయి వేస్ట్ అవుతుందండి. ఇలా ఒక చివరి నుంచి ఇలా కట్ చేసామంటే మనకి ఏమైనా మిగిలితే దాన్ని మనం చిన్న ఫ్రాక్లో అలా అయినా కుట్టుకోవచ్చు. దానికోసం వచ్చేసి క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా ఒక సైడ్ నుంచి క్లాత్ను అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నాకు తక్కువ అయిందండి, ఇంకొంచెం ఫోల్డింగ్ పెట్టేస్తున్నాను. అంటే నాకు చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండాలన్నాను కదా లైనింగ్ జాయిన్ చేయడం కోసం, అది తక్కువ పడ్డది కాబట్టి మడత అనేది ఇంకొంచెము ఇలా ముందుకు వేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా లైనింగ్ ఉంచేసుకొని దీని చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. మనకు మొత్తం మెజర్మెంట్లు అన్నీ లైనింగ్ మీద వచ్చేస్తాయండి. లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకున్నా ప్రాబ్లం లేకుండా నీట్గా కుట్టేయచ్చు. చాలా వరకు కొందరు ఇప్పుడైతే మారారులేండి. ఇది వరకు మేము టైలరింగ్ నేర్చుకునే టైంలో అయితే మెయిన్ పీస్ మీదే మార్కింగ్ ఉండేదండి. ఒరిజినల్ మార్కింగ్ కటింగ్ అంతా మెయిన్ పీస్ మీదే ఉండేది. అది చాలా కష్టం అండి. అలా కాకుండా ఇలా లైనింగ్ మీద కరెక్ట్ మెజర్మెంట్ ఉండి ఈ మెయిన్ పీస్ వచ్చేసి ఉజ్జాయింపుగా కట్ చేసుకున్నా మనం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు. అలా కాకుండా మెయిన్ పీస్నే మెయిన్ మెజర్మెంట్లు వేసి కట్ చేసామంటే చేయలేమండి, అది జారుతుంటుంది కాబట్టి క్లాత్ ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి లైనింగ్ మీద అన్ని మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోండి. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ క్లాత్ ఉండేలాగా చూసుకొని ఇలా కట్ చేశాను. ఇలా చేసిన తర్వాత వచ్చేసి కింద ఒక టూ ఇంచెస్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ రెండు రెడీ అయిపోయాయి కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన పీస్లో మనం హ్యాండ్స్ అనేది కట్ చేద్దాం.
హ్యాండ్స్ వచ్చేసి ఇవి ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారండి. ఎల్బో హ్యాండ్స్ కంటే మనం లైనింగ్ వేయం కదా, నార్మల్గా ఎల్బో కాదండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టమన్నారు. దానికి లైనింగ్ వేయకుండా నార్మల్గా కట్ చేస్తాం కదా, అది ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇలా మిగిలిన క్లాత్లు వచ్చేసి నేను లైన్స్ అడ్డు పడితే బాగుంటుందా నిలువు పడితే బాగుంటుందా అనేది ఒకసారి చూసుకుంటున్నానండి. నాకు నిలువైతే వస్తలేదు, ఇలా అడ్డంలోనే వేసేసుకున్నాను. ఇలా అడ్డంలో వేసిన తర్వాత చేయి పొడవు చేయి లూజులు అనేది చెక్ చేసుకొని దీనిపైన మార్కింగ్ చేసుకున్నాం. ఇలా క్లాత్ని సరి చేసుకున్న తర్వాత ఈ క్లాత్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా, అంటే ఫోల్డింగ్స్ నా సైడు ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా క్లాత్ని అనేది మార్చుకున్నాను. ఇలా మార్చిన తర్వాత ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు అనేది తీసుకుంటున్నానండి. హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు పదహారున్నర ఇంచులు ఉంది, కానీ ఇది ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గిందండి. అయినా కస్టమర్కి చెప్పేద్దాంలే వారు ఎన్నుకుంటారన్నట్లు హాఫ్ ఇంచును వదిలేసి మార్కింగ్ చేస్తున్నాను. అంటే నాకు పదిహేడు ఇంచులు రావాలి, కానీ ఇది వచ్చేసి పదహారున్నర ఇంచులే ఉందండి క్లాత్. అంటే కుట్టేసరికి మనకి ఇంకా ఒక వన్ ఇంచు పైన తగ్గిపోతుంది. కింద ఫోల్డింగ్ పైన హ్యాండ్ జాయింటింగ్ కోసం వన్ ఇంచు తగ్గిపోయిందంటే మనకి పదహైదున్నర ఇంచులే వస్తుంది వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి అక్కడ నేను ఇలా హ్యాండ్ అనేది మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ వెంట డ్రాయింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ లెంత్ పెట్టాను కదండి, అటు సైడ్ ఇక్కడ చంక సైడ్ వచ్చేసి హ్యాండ్ లెంత్ పెట్టి దానికి చంక దింపు అనేది మార్కింగ్ చేశాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి చివరి లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు అండి, మిడిల్ లూజ్ వచ్చేసి ఐదున్నర, ఈ పైన వచ్చేసి ఏడు ఇంచుల దాకా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత వీటికి ఖర్చు మార్కింగ్ అంటే వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇలా మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి చంక లూజు, చంక లూజు ఇక్కడికి వచ్చేస్తుంది అన్నట్టు ఉజ్జాయింపుగా వేసుకున్నానండి. ఇలా ఉజ్జాయింపుగా వేసిన తర్వాత మన హ్యాండ్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఈ మార్కింగ్ వెంట మనం చంక లూజ్ని చెక్ చేసుకున్నాం. ఇక్కడ చూస్తే నాకు కరెక్ట్గా ఇక్కడికి చంక లూజ్ వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ మార్కింగ్ వేసాను. ఇది వచ్చేసి హ్యాండ్ మనం కొంచెం కరువు షేప్లో ఉంటుంది కాబట్టి నేను కరువు స్కేల్ అనేది యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ చంకల దగ్గర కొంచెం వంపుగా ఉంటుంది హ్యాండ్ అనేది ఎవరికైనా సరే, కాబట్టి హ్యాండ్ షేప్ ఇలా ఉంటేనే బాగుంటుంది అన్నట్టు కరువు స్కేల్ తోటి మార్కింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకు మార్కింగ్ పూర్తి అయిపోయింది కదా, ఈ మార్కింగ్ వెంట హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాం. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలానే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ డౌట్కి నేను రిప్లై వీడియో అనేది చేసి పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా. ఇది వచ్చేసి కస్టమర్కి చెప్పానండి, వన్ ఇంచ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మీరు చెప్పిన దానికంటే లెంత్ తగ్గొచ్చు హ్యాండ్ అంటే. సరే అండి, ఎలా వస్తే అలా కట్ చేసి కుట్టండి అన్నారు. కాబట్టి నేను వన్ ఇంచ్ తగ్గినా సరే అన్నట్లు ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్సే పెట్టి కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే నాకు ఎగుడు దిగుడు ఉన్నాయండి. వీటిని ఇలా సరి చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్ కూడా పూర్తయిపోయింది కదా. ఈ డ్రెస్ ఎలా కుట్టాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి కాలర్ కూడా నెక్స్ట్ వీడియోలో ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలనేది చూసేద్దామండి. ఓన్లీ కటింగ్ మాత్రమే ఈ వీడియోలో చూపించాను. స్టిచ్చింగ్ వచ్చేసి మరొక వీడియోలో చూపిస్తాను. ఇలా ఉంది కదా, ఇది బ్యాక్ ఫ్రంట్కు లైనింగ్ అటాచ్ చేసుకొని మనము షోల్డర్ జాయింటింగ్ చేసిన తర్వాత నెక్ ఎంత వేయాలనేది చూసుకొని దాన్ని బట్టి కాలర్ అనేది కట్ చేసుకోవాలి. నెక్ రౌండింగ్ని బట్టి కాలర్ని కట్ చేసుకోవాలి.